ఇప్పుడే మనకి హైదరాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం. హైదరాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పురాణి హవేలీలోని ఎస్కే ఫుట్వేర్ షాప్లో ఈరోజు సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట. విద్యుత్ ఘాతం కారణంగా జరిగిన ఈ ప్రమాదంలో సుమారు 50 లక్షల విలువ చేసే పాదరక్షలు, ముడి సరుకు కూడా దగ్ధమైంది. అయితే సమాచారం అందగానే మీర్ చౌక్ పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకొని సంఘటన అయితే ఆ మంటలను అయితే ఆర్పివేశారు. చెప్పుల దుకాణం మొత్తం కూడా కావడంతో మంటలు భారీగా వ్యాపించాయన్నమాట. దీంతో స్థానికులు భయాందోళనకు అయితే గురయ్యారు. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడైతే వాటిని ఆపేయడం అయితే జరిగింది. మొత్తంగా 50 లక్షల ఆస్తి నష్టం అయితే జరిగిందనమాట. ఈ విధంగా హైదరాబాద్లో ఇప్పుడే మనకి ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.